హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Balaji handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్పై శ్రావణమాస ఆఫర్ని అయితే చూస్తున్నామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు Balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, welcome to Balaji handlooms. మనది వచ్చేసరికి కంప్లీట్గా మంగళగిరి చేనేత రంగంలో ప్రొడక్షన్ కమ్ హోల్సేల్ అండి. మన mangalagiri pattu sarees, dress materials and పట్టు dress, cotton sarees, cotton dress materials కంప్లీట్గా మన మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. మన వచ్చేసరికి మంగళగిరి ఊళ్ళోకి రాగానే తెనాలి రోడ్ అంటారు. తెనాలి రోడ్ కొత్త రామల ఆపోజిట్గా ఉంటుంది Balaji handlooms. మీకు లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఏమున్నాయి, కొంచెం బాగా ఫాస్ట్ మూవింగ్ శ్రావణ మాసం స్పెషల్స్ అంటున్నారు కదా, సో అలాంటి రకాలు కొంచెం మీకు బాగా నచ్చే రకాలు అండ్ బాగా ఫాస్ట్ మూవింగ్ రకాలు, డిఫరెంట్ రకాలు మీకు ఈ వీడియోలో చక్కచక్క చూపిస్తాను. ఈ వీడియో చూసేద్దాం మనం. పట్టు వచ్చేసరికి ప్లెయిన్ పట్టు మీద ప్రింటింగ్ అనమాట. ఇది వచ్చేసరికి ప్రింటింగ్ కాన్సెప్ట్ కూడా వచ్చేసరికి మనకి ప్లెయిన్ పట్టు మనకి జీన్లో చూస్తాం కదా, అదే ప్లెయిన్ పట్టు మనం ప్రింటింగ్ వేస్తాం. దీంట్లో వచ్చేసరికి మనకి లేటెస్ట్గా వర్క్ కూడా వస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోస్ వర్క్ కూడా అప్డేట్ చేస్తాను. ఇదంతా మీకు చీర మొత్తం ప్లెయిన్ మీద ఫుల్ ప్రింటింగ్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్గా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఎందుకంటే బ్లౌజ్ ప్లెయిన్ ఎందుకు ఇచ్చామంటే కనుక బ్లౌజ్ ప్లెయిన్ అయితే కొంచెం లుక్ బాగుంటుంది. అది కూడా ప్రింట్ వస్తే కొంచెం హెవీగా అనిపిస్తుంది, ఆడ్గా అనిపిస్తుంది కాబట్టి మీకు బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాము. సో అందుకని చెప్పేసి మీకు ప్రింటింగ్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనమాట. ఆల్ ఓవర్ ప్రింటింగ్ కానీ, సింపుల్ ప్రింట్స్ కానీ, and double shades half and half style కానీ, ఇలా ప్రింట్స్ అయితే కనుక మీకు అన్ని కొత్త ప్రింట్స్ అండి. అండ్ క్లాత్ అయితే మన మంగళగిరి పట్టు మీద వస్తుంది ప్రింట్స్ కూడా. మీకు ఏదైనా సింగిల్ డిజైన్ ప్రింట్ కావాలన్నా సరే, మీకు ఏదైనా ఒకటే కలర్కి ఎక్కువ ప్రింట్లు కావాలని మనం సెట్ చేసేవచ్చండి. బట్ ఏంటంటే చాలామంది ఫోన్ చేసి ఏమండి మా దగ్గర డిజైన్ ఉంది అది ప్రింట్ వేస్తారని అడుగుతారు. అది ఇంపాసిబుల్ అండి.
ఎందుకంటే ఇవన్నీ ప్రింట్ చేసుకోవాలంటే కనుక అవన్నీ మొత్తం రెడీ అట్టలు రెడీ చేసుకొని మొత్తం స్క్రీన్స్ రెడీ చేసుకోవాలి. సో ఒక చీరకి అనేది ఇంపాసిబుల్ అనమాట. సో మన డిజైన్స్లో ఏదైనా కావాలంటే మీకు ఒకే డిజైన్ మనం వేయించుకుంటూ వస్తాం. లేదంటే ఏదైనా ఒక 50 నుంచి 100 చీర ఆర్డర్ ఉందనుకోండి, మనకి సింగిల్ డిజైన్ ఏదైనా వేయించుకోవచ్చు. అలానే మీకు రెడీ చేసి సెట్ చేస్తాను మీ డిజైన్కి తగ్గట్టుగా. ఇవన్నీ ప్రజెంట్ కలర్స్ చూపిస్తున్నానండి. కలర్స్ కూడా మారుతూ ఉంటాయి, అప్పటికి అప్డేట్ వస్తూ ఉంటుంది. ఇదైతే మనకి ప్రైస్ మీకు ఈ కాంట్రాస్ట్ ఇందా సెల్ఫ్ చూపిస్తే ఇది కాంట్రాస్ట్ అనమాట. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 1450 పడుతుంది మీకు. మంగళగిరి మొత్తం కంప్లీట్ హ్యాండ్ ప్రింట్స్ మాట. ఇవన్నీ పట్టులో మీకు చిన్న బార్డర్ అనమాట, 50-50 బార్డర్ అంటారు. అండ్ చాలా చిన్న బార్డరు, సింపుల్గా క్లాస్గా ఉంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇది సెల్ఫ్ కాంబినేషన్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 1950 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద 950 పడుతుంది, ప్యూర్ హ్యాండ్లూమ్. దీంట్లో లాస్ట్ టైం ఇదే ఐటమ్ మనం లాస్ట్ వీడియోస్లో పెట్టాం, మాకు బాగా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ పెట్టండి, ఇంకా కొత్త కలర్స్తో పెట్టండి అంటున్నారు. సో అందుకని మళ్ళీ మనం అదే ఐటమ్ మళ్ళీ కొత్త కలర్స్తో పెడుతున్నాను. సో అందుకని చాలా మీకు రిపీట్ ఐటమ్ అనమాట. చిన్న బోర్డర్స్ ప్రజెంట్ పెడుతున్నాను, ఎందుకంటే చాలా పెద్ద బోర్డర్స్ వాడి వాడి ఉన్నారు. సో చిన్న బోర్డర్స్ కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. నేను చూపించే ప్రజెంట్ గోల్డ్ బోర్డర్స్ అండి. ఇప్పుడు మళ్ళీ సిల్వర్ బోర్డర్స్ కూడా చూపిస్తాను, ఎందుకంటే దీంట్లో గోల్డ్ సిల్వర్ అన్నీ బాగా నడుస్తున్నాయి. సో కొంతమంది ఏమో గోల్డ్ అడుగుతున్నారు, కొంతమంది సిల్వర్ అడుగుతున్నారు, కొంతమంది కాంట్రాస్ట్ అడుగుతున్నారు, కొంతమంది సెల్ఫ్ అడుగుతున్నారు. సో మీ టేస్ట్ దగ్గరికి ఎలా కావాలంటే అలా మనం సెట్ చేసుకుంటూ వచ్చాము. ఇదైతే క్యాట్లాగ్ కలర్ అనమాట. కంప్లీట్గా మీకు పెసర మెహందీ గ్రీన్లో మీకు చీర వస్తుంది అండ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా మనకి క్యాట్లాగ్ షేడు. దీన్ని డ్రేప్ చేసిన చీర అయితే కనుక మనకి మన ఛానల్లో మనకి ఉంటుంది. మన ఇన్స్టా పేజ్లో మనకి అప్లోడ్ చేసుకుంటూ వచ్చాము. డ్రేప్ చేసిన చీర అయితే కనుక దీని కలర్స్ కాంబినేషన్స్ దగ్గర దీంట్లో ఒక నెంబర్ ఆఫ్ ఒక 80 to 90 colours మీకు ఎప్పుడూ ఉంటుందండి చిన్న బోర్డర్స్. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్ కాబట్టి కలర్స్ కూడా మనకి రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ వస్తున్నాము. దీని ప్రైజింగ్ కూడా మనకి చాలా least pricing and reasonable pricing ఇస్తున్నాము. ఎందుకంటే మార్కెట్లో కొంచెం దీన్ని 25, 28 దాకా ఉంది. అండ్ ఇందులో రెండు రకాలు ఉన్నాయి. సో క్వాలిటీ దగ్గరికి మనకి రకాలు ఉన్నాయి. సో ఈ క్వాలిటీ దగ్గరకు దీన్నే ఎక్కువ అమ్ముతున్నారు అనమాట. సో అటువంటి అలా కాకుండా మనకి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మీకు పట్టు ఐటమ్ ఇది. దీని కలర్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంది. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కలర్స్ అప్డేట్ చేస్తూ వస్తాను మీకు. చూస్తున్నారు మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మీకు జెరీ చెక్స్ మోడల్ అనమాట. ఇప్పుడు మీకు చూపించే మొత్తం ఎల్టీ పట్టు ఆర్ సెమీ పట్టు అంటారు కదా, బట్ అయితే కనుక ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. దీనిలో మిక్సింగ్ ఏం లేదు, దానిలో మిక్సింగ్ పవర్ లూమ్లో అయితే కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్. దీన్ని చూసేసరికి మొత్తం చీర మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది. గ్యాప్ బోర్డర్ అనమాట. జెరీ చెక్స్ అంచుమలుపు అంటారు ఆర్ గ్యాప్ బోర్డర్ అంటారు కదా, సో ఆ మోడల్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చే మీకు కలర్స్ అయితే కనుక నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటుంది. దీని ప్రైజింగ్ అయితే కనుక యాక్చువల్లీ మనకి ప్యూర్లో అయితే కనుక 3433 రేంజ్ అండి. ఇది మీకు వచ్చేసరికి హ్యాండ్లూమ్లోనే కొంచెం మీడియం క్వాలిటీతో మనం నేర్పించుకుంటూ వస్తున్నాం కాబట్టి దీని ప్రైజింగ్ మీకు 23 పడుతుంది. దీనికి క్వాలిటీ అండ్ ప్రైజింగ్ అయితే కనుక ప్యూర్ హ్యాండ్లూమే కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. అండ్ ఫినిషింగ్ ఎక్కడ తేడా వస్తుందో ఏం లేదు. బట్ కలర్ మ్యాచింగ్స్ కానీ కొంచెం క్వాలిటీలో కొంచెం మీకు డిఫరెన్స్ వల్ల మీకు రేట్ మారుతూ ఉంటుంది. సో దీనిలో వచ్చేసరికి కలర్స్ అయితే కనుక మీకు లిమిట్గానే ఉంటుంది, ఎందుకంటే సెమీగా లిమిట్ కలర్స్ వస్తుంది. ప్యూర్ అయితే కనుక హెవీ హెవీ కలర్స్ వస్తుంది. దీనిలో ప్రజెంట్ కలర్స్ అనమాట. ఇంకా ఒకసారి ఇంకొక 20 కలర్స్ దాకా ఉంటుంది. నెక్స్ట్ రెగ్యులర్గా అప్డేట్ చేస్తుంటాను, ఎందుకంటే చాలామంది ఎక్కువ కలర్స్ చూపించినా సరే మీకు చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో లిమిటెడ్గానే కలర్స్ చూపిస్తున్నాను మీకు. మనం చూస్తుంటే మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మీకు వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు వచ్చేసరికి మీకు రుద్రాక్ష బార్డర్ అంటారు. ఇది వచ్చేసరికి చీర మొత్తం కంప్లీట్ పెద్ద బార్డర్, రుద్రాక్ష డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది అనమాట. దీంట్లో మ్యాక్సిమం సెల్ఫ్ కాంబినేషన్స్ ఉంటుంది. ఇది వచ్చి మీకు మెటాలిక్ కాంబినేషను, చాలా ఫ్యాన్సీ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇవి మ్యాక్సిమం సెల్ఫ్లోనే వస్తుంది, ఎందుకంటే మీకు కాంట్రాస్ట్లో కొన్ని కలర్స్ మ్యాచింగ్ సెట్ అవ్వదు. కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ కావాలంటే ఈ బార్డర్ కాకుండా వేరే బార్డర్ మనకి వేరే కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ ఇద్దాము. ఇది వచ్చి మీకు పెద్ద బార్డర్ వస్తుంది. బాగా లుక్ అయితే కనుక చాలా గ్రాండ్గా రుద్రాక్ష బార్డర్ ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమే. ఇది అయితే కనుక మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో సెమీ పట్టు. సెమీ పట్టు ఎందుకు మెన్షన్ చేస్తుంది అంటే చాలామంది ప్రైజింగ్లో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ప్యూర్ అయితే కనుక ఇదే రేంజ్ 39 దాకా ఉంది. సో ఏ ఐటమ్ ప్రైజింగ్ ఆ ఐటమ్ ఉంటుందండి. అండ్ మొన్న అయితే కనుక నేను ఒక కామెడీగా ఒక కమెంట్ విన్నానండి, వేరే వాళ్ళు ఎక్కువ పెట్టారు, మీరు తక్కువ పెట్టారు, క్వాలిటీ ఏమైనా డిఫరెన్స్ ఉందా అన్నారు. ఏమండి ఇదే ఐటమ్ నేను వేలల్లో డిఫరెన్స్ చెప్తే కనుక సెమీ పట్టు ప్యూర్ పట్టు అని చెప్పచ్చు. బట్ 200 300 వేరియేషన్తో మీరే చెప్తున్నారు. సో మన ప్రైజింగ్ అనేది కాంపిటేటివ్గా ఇస్తున్నాం కాబట్టి మన కస్టమర్కి రీజనబుల్ ప్రైజింగ్ ఇస్తున్నాము అండ్ చాలా కాంపిటేటివ్గా ఇస్తున్నాము. ఇప్పుడు ఇది ప్యూర్ అనుకోండి 1000 రూపాయలు నేనే డిఫరెన్స్ చెప్తున్నాను. సో 100 200లో మనం వాళ్ళు ఎక్కువ చెప్తున్నారు, మనం తక్కువ చెప్తున్నాం అంటే క్వాలిటీ ఎక్కడ మారదండి. వేలలో అయితే కనుక క్వాలిటీ మారుతుంది, కానీ వందలు అయితే కనుక మనం బెస్ట్ ప్రైజింగ్ ఇస్తున్నాం అర్థం చేసుకోండి. సో దాన్ని బట్టి దీని ప్రైజింగ్ అయితే కనుక మీకు వచ్చేసరికి 28 పడుతుంది. పెద్ద బార్డర్, రుద్రాక్ష బార్డర్. మరి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ దాంట్లోనే మొత్తం 150 బార్డర్లో చెక్స్ అనమాట. చాలామంది డౌట్ రావచ్చు, 150 అంటున్నారు, 50 అంటున్నారు, 100 అంటున్నారు, ఏంటండి ఈ రేట్లా లేదంటే మీకు ఏంటి అంటారు. ఇవన్నీ కౌంట్లో కాదు, కౌంట్ కాదండి. కౌంట్ అయితే కనుక మీకు 60s 80s 100s వస్తుంది. బట్ ఇవాళ రోజు 100s అనేది అసలు లేదు. సో కంప్లీట్ 60s 80s ఉంటుంది. ఇవి మేము చెప్పేదంతా మీకు 100 150 వస్తే బార్డర్ సైజులు అనమాట. బార్డర్లో ఇంచెస్ పెరిగే కొద్దీ బార్డర్ సైజ్ తగ్గట్టుగా మనకి కొలుస్తాం అనమాట. జరీ ఎన్ని లైన్స్ పడుతుంది అనే కాన్సెప్ట్తో మనకి మనం చెప్పే కౌంట్ మొత్తం మారుతూ ఉంటుంది. ఇది వచ్చేసరికి 50 కొలుకులు, 100 కొలుకులు అలా మనకి కాన్సెప్ట్లో మనకి అలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి చీర మొత్తం కంప్లీట్ 150 బార్డర్ అండ్ కంప్లీట్గా ఫ్యాన్సీ చెక్స్. అండ్ దీంట్లో వచ్చేసరికి మొత్తం బిగ్ చెక్స్ వస్తుంది, బ్రాడ్ చెక్స్ వస్తుంది. దీని కలర్స్ అయితే కనుక గ్రీన్, రెడ్, బ్లూ ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ రిపీట్గా ఉంటుందండి. సేమ్ కలర్ మనకి ఎన్ని కానీ రెడీ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ప్రొడక్షన్ మందే కాబట్టి ఆ పట్టు రెడీగా ఉందంటే కనుక మనం ఎన్నైనా సరే మనం రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి బార్డర్ చెక్స్ వస్తుంది కాబట్టి మీకు 29 రేంజ్ అనమాట. ఎందుకంటే మీకు చెక్స్ బాడీ మొత్తం చెక్స్ వచ్చేసరికి కాస్టింగ్ పెరిగిపోతూ వస్తుంది. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చేసరికి మీకు తెలిసిందే కదా, కాస్టింగ్లో కొంచెం ఎక్కువ ఉంటుంది. దీంట్లో సెమీలు కూడా ఉంటుందండి. పవర్ లూమ్స్ కూడా కొన్ని రకాలు తయారవుతున్నాయి. బట్ అయితే మేము ఎంకరేజ్ చేయం. బట్ శాంపుల్ అయితే కానీ మన కస్టమర్ చూపిస్తాము. పవర్ లూమ్లో కూడా కొంతమంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు అయితే కానీ మనకి 2000లోనే వచ్చేస్తుంది. ఇదైతే ప్రజెంట్ కలర్ చార్ట్. ఇంకా మెయిన్ కలర్స్ డార్క్ కలర్స్ వస్తే మంచి మంచి రంగులు వస్తుంది. నెక్స్ట్ వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాను మీకు.
మనం చూస్తున్నాం మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ రుద్రాక్ష బార్డర్ అనమాట. హ్యాండ్లూమ్లో మీకు వచ్చేసరికి చెక్స్ అనమాట. ఇందా మనం చూసిందేమో మీకు ప్లెయిన్ చూసాము, ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఫుల్ చెక్స్ చూస్తున్నాం. ఎందుకంటే మీకు ప్లెయిన్కి కొంచెం డిఫరెంట్గా ఇది కూడా మలుపు చెక్స్ అనమాట. ఈ మలుపు చెక్స్లో కూడా ఏంటంటే గ్యాప్ వస్తుంది, బార్డర్కి అండ్ చీరకి గ్యాప్ వచ్చి చెక్స్ వస్తుంది. సో ఇదంతా ఏంటంటే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది, పళ్ళు బ్లౌజ్ రన్నింగ్లో ఉంటుంది. దీని కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు చూపించేస్తాను. దీనిలో అయితే మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటుంది రుద్రాక్ష బార్డర్లోనే. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ రెడీ చేసుకోవచ్చు అండి. బార్డర్ ఎలా మార్చుకుంటే బార్డర్ దగ్గర మనకి గళ్ళు కానీ గళ్ళు పెట్టుకోవచ్చు, ప్లేన్ కానీ ప్లేన్ పెట్టుకోవచ్చు, డోరీ ఎలా అయినా సెట్ చేసుకోవచ్చు. దీనిలో మనకి కలర్స్ అయితే కనుక నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. ఇవన్నీ కల్నాథ షేడ్స్ అండ్ పట్టు షేడ్స్ కూడా కొన్ని కొన్ని మనకి ప్రజెంట్ మెటీరియల్లో మనకి కొత్త కొత్త షేడ్స్ కూడా రెడీ చేస్తున్నాము. ఎందుకంటే కొన్ని కొన్ని పట్టులో షేడ్స్ దీంట్లో షేడ్స్ మారుతున్నాయి. సో కొంచెం ఆలోచించుకొని మనం కలర్స్ కూడా మీకు మార్చుకుంటూ వస్తున్నాము. కాంబినేషన్స్ కూడా మనకి పట్టులో వచ్చే షేడ్స్ మన మొత్తం మీకు మన కస్టమర్ కోసం సెట్ చేసుకుంటూ వస్తున్నాను. దీంట్లో సరే మనకి కంచి బార్డర్ కూడా వస్తుంది. మీకు కంచి బార్డర్ అయితే మలుపు రాదు. And Kanchi border and rudraksha border. Next వచ్చి మనకి కంచి బార్డర్ కూడా మనకి కలర్స్ చూపిస్తాను. దీంట్లో ఒకే స్టైల్లో మనకి మూడు రకాల బార్డర్స్ వస్తుంది అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 3-2 రేంజ్ అనమాట. ఎందుకంటే మీకు పెద్ద బార్డర్ వస్తుంది కాబట్టి కొంచెం కాస్టింగ్ పెరుగుతూ ఉంది. ఇదే స్టైల్ ప్యూర్ అయితే కనుక మీకు 4 రేంజ్ ఉంది, 4-4-2 రేంజ్ ఉంది. సో దీంట్లో మనకి కంచి బార్డర్ నెక్స్ట్ మనకి కలర్స్ చూపించేస్తూ ఉంటాను. మనం చూస్తున్నామండి ఇప్పుడు కంచి బార్డర్ మీకు ఇందాక రుద్రాక్ష బార్డర్ చూపించే కదా, సో ఇప్పుడు వచ్చే కంచి బార్డర్ అనమాట. సేమ్ అదే స్టైల్లో మీకు Kanchi border all over checks వస్తుంది. మీకు ఇందాకైతే గ్యాప్ బార్డర్ వచ్చింది, ఇదైతే ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. చీర మొత్తం చెక్స్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. ఎందుకంటే చాలామంది రుద్రాక్ష బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ కూడా, so medium range medium border అనమాట. రేంజ్ అయితే కనుక ఇంచుమించు సేమ్ అనమాట, ఒక 100 రూపాయలు తేడా వస్తుంది. బట్ అయితే కనుక మీకు కాస్టింగ్లో డిఫరెన్స్ ఏమన్నా, బట్ బార్డర్ డిఫరెన్స్ వస్తుంది. ఒక్కొక్క స్టైల్ తగ్గట్టుగా ఒక్కొక్కరు మనకి ఒక్కొక్క స్టైల్ బార్డర్స్ వాడతారు. సో అలాగే మనకి ఈ బార్డర్స్ అయితే కనుక మనకి లుక్ అయితే కనుక డిఫరెంట్గా ఉంటుంది. కంచి బార్డర్స్ ఇవన్నీ మీకు కంచి బార్డర్స్ అనేసరికి మీకు నెమళ్ళు వస్తుంది. ఎందుకంటే ఆ నెమళ్ళు వస్తేనే మనకి మ్యాక్సిమం కంచి బార్డర్ అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. దీనిలో మనకి కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకి మెయిన్ కలర్స్ మొత్తం డార్క్ మ్యాచింగ్. దీంట్లో ఫ్యాన్సీ మ్యాచింగ్ అయితే కనుక మన ప్యూర్ వాటిలో మనం ఫ్యాన్సీ మ్యాచింగ్ ఇస్తాము. దీనిలో మొత్తం డార్క్ మ్యాచింగ్ ఇస్తాము. ఎందుకంటే డార్క్ మ్యాచింగ్ అయితేనే కొంచెం జరీ కంట్లో పడుతుంది. మొత్తం కంప్లీట్ జరీ చెక్స్ కాబట్టి జరీ కంట్లో పడాలి అంటే కనుక ఇలా మ్యాచింగ్ అయితే కనుక సెట్ చేసుకుంటూ ఉండొచ్చు. దీని ప్రైజింగ్ అయితే కనుక మనకి సేమ్ 3-1 రేంజ్ పడుతుంది. Pure handloom Kanchi border checks వస్తుంది. మనం చూస్తున్నాం అదే స్టైల్లో గ్యాప్ బార్డర్ చెక్స్లోనే మీకు పెద్ద బార్డర్ చెక్స్లోనే ఇది వచ్చి మనకి 200 బార్డర్ చెక్స్ అనమాట. చీర మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది. కలర్ కూడా magenta colour, full checks and border పెద్ద బార్డర్ అనమాట. మరీ పెద్ద చిన్న బార్డర్ కాదు, మీడియం బార్డర్ కాదు, పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ రన్నింగ్గా వస్తుంది. దీనిలో సరే కాంట్రాస్ట్ వస్తే మీరు జనరల్గా అయితే కనుక అంచు తేలిపోతున్న కంప్లైంట్స్ వల్ల మనకి సెల్ఫ్ అయితే బాగుంటుంది. దీనికి సిల్వర్ మ్యాచింగ్ బ్లౌజ్ పెడుతున్నారండి. సిల్వర్ మ్యాచింగ్ కస్టమర్స్ కుట్టిస్తున్నారు. వాళ్ళ మ్యాక్సిమం ఇప్పుడున్న లేడీస్లో మ్యాక్సిమం సిల్వర్ మ్యాచింగ్ ఒక బ్లౌజ్ అయితే రెడీ చేసుకుంటున్నారు. సో సిల్వర్ మ్యాచింగ్లోనే సెట్ చేసుకుంటున్నారు. చాలా బాగుంటుంది లుక్ అయితే కనుక ఎక్సలెంట్ లుక్ వస్తుంది. ఎందుకంటే మన కస్టమర్స్ చెప్పిన దాన్ని బట్టి మనం దాన్ని ఫాలో అవుతాం కాబట్టి మేము కూడా వేరే ఎక్కువ వేరే సజెస్ట్ చేయము. ఉన్న వాటిలోనే మీకు సెట్ చేసుకోమని చెప్తాం. ఎందుకంటే ఎవరికైనా మీకు టైలరింగ్ ఖర్చు తప్ప ఏం ఉపయోగం కనపడదు. సో బ్లౌజులు ఎక్కువ మల్టీ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారంటే కనుక ఒకే చీరకి మీరు సెట్ చేసుకుంటూ ఉండొచ్చు. లుక్ అయితే కనుక మీకు ఎక్సలెంట్ లుక్ ఉంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ మన కస్టమర్ మనకి చూపించారు, మన షాప్కి వచ్చినప్పుడు మనకి ఆల్రెడీ చూపించారు. అండ్ వాళ్ళు ఫోటో పెడితే మనం దాన్ని అప్లోడ్ చేస్తాము. వాళ్ళ కస్టమర్ ఇష్టపడలేదు ఫోటో పెడతానికి. సో అందుకని చెప్పేసి మనకి రివ్యూ అయితే కనుక మనకి మంచి రివ్యూ ఇచ్చారు, షాప్కి వచ్చి మరీ చెప్పారు. సో అందుకే మనకి క్లియర్గా చెప్తున్నాను. ఇదైతే కనుక మనకి ఫుల్ చెక్స్ వస్తుంది, పెద్ద బార్డరు. కలర్స్ అయితే కనుక మీకు రెగ్యులర్ కలర్స్ అనుకోమాకండి. మీకు ప్రజెంట్ అయితే కనుక ఇప్పుడు చూపించే మోడల్స్ మొత్తం డార్క్ మ్యాచింగ్, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా కలర్స్ ఇచ్చాను. మెజెంటా కానీ లైట్ పింక్ కానీ ఫ్యాన్సీ షేడ్స్ మొత్తం ఇచ్చాను. ఒక 2-3 కలర్స్ మాత్రం మీకు రెగ్యులర్గా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చాక మీకు 3 పడుతుందండి. కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్ మీద పెద్ద బార్డర్ చెక్స్.